భార్యాభర్తల బంధం గురించి, వివాహం గురించి చాలా ఘనంగా, చాలా గొప్పగా వ్రాయబడింది లేఖనాల్లో. ప్రియ దేవుని సంగమా, ఆలోచించండి. అయితే ఈరోజు ఘనమైన వివాహాన్ని గణహీనంగా జరుగుతుంది. వివాహమైన వెంటనే DJ లు పెట్టి, మరి ఇగో ఈ పరిశుద్ధమైన వివాహంలోకి, ఘనమైన వివాహంలోకి, దేవుని ప్రణాళిక చొప్పున జరుగుతున్న వివాహంలోకి దేవుడు ఉండవలసింది పోయి, ఇదిగో ఈ లోకానుసారమైన ఈ డీజేలు, వ్యర్థమైన పాటలు పెట్టి, దాంతోపాటు ఇగో వివాహానికి వచ్చిన బంధువులు డాన్సులు వేస్తున్నారు. మరలా పెళ్లి పెళ్లి కుమార్తె, పెళ్లి కుమారుడు కూడా డాన్సులు వేస్తున్నారండి. నిజంగా దేవుని నామానికి ఎంత అవమానం జరుగుతుంది, ఎంత హేళన జరుగుతుందో ఆలోచించారా? మరి క్రైస్తవులైన వారు కూడా ఇలాంటి వ్యవస్థలోకి వెళ్ళిపోతూ ఉంటే నిజంగా వివాహమైన వెంటనే మన గృహంలోకి ఈ నూతన దంపతుల జీవితంలోకి ఎవరు రావాలండి? దేవుడు.